నమస్తే, welcome to our channel. నేను అంకిత. గతంలో చూసుకున్నట్లయితే కరోనా వచ్చి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అందరినీ భయాందోళనలో పెట్టేసింది. అయితే ఇప్పుడు అలాంటి ఒక వేరియంట్ మళ్ళా రాబోతుంది. మంకీ ఫాక్స్లో ఒక వేరియంట్ రాబోతుంది. సో దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మరిన్ని విషయాలు డిస్కస్ చేయడానికి నాతో పాటు Care Hospital general physician Sneha ma'am ఉన్నారు. సో మేడంని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఇప్పుడు చూస్తే మనం అసలు 2 ఇయర్స్ బ్యాక్ చూస్తే కరోనా వచ్చేసి అందరూ లాక్డౌన్ అయిపోయి అందరు లోపలే ఉన్నారు. సో చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు అందరికీ ఒక భయం అనేది స్టార్ట్ అయింది. అంటే మంకీ ఫాక్స్లో ఒక వేరియంట్ వస్తుంది, దీనివల్ల లాక్డౌన్ అవుతుంది కూడా అని తెలుస్తుంది. సో అసలు ఈ వేరియంట్ ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉన్నాయి?
మంకీ పాక్స్ అనేది ఒక viral infection. So small pox లాగే మంకీ పాక్స్ కూడా ఒక వైరల్ ఇన్ఫెక్షన్ లాంటిది.
okay.
యూజువల్గా స్మాల్ పాక్స్ అది మంకీ పాక్స్ అనేది ఆఫ్రికన్ కంట్రీస్లోనే పరిమితం. సో 22లోనే దాని అవుట్ బ్రేక్స్ అనేది కొన్ని స్టార్ట్ అయినాయి. అసలు యూరోప్లో కానీ యూఎస్లో కానీ దాని అవుట్ బ్రేక్స్ స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
ఇప్పుడు కూడా ఏంటి అంటే because of international travelling, so దానివల్ల కేసెస్ అనేది వేరే కంట్రీస్కి స్ప్రెడ్ అవుతుంది. అది పర్సన్ టు పర్సన్ ట్రాన్స్మిట్ అయ్యే డిజీజ్. సో ఇది అనేది ఇంత ట్రావెలింగ్ వల్ల స్ప్రెడ్ అవుతుంది కాబట్టి మనకి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు.
ఓకే. సో అంటే ఇప్పుడు మంకీ ఫాక్స్లోనే ఒక వేరియంట్ వస్తుంది. అది చూస్తే దాని సిమ్టమ్స్ వచ్చేసి లైక్ మనకి ఇప్పుడు దద్దర్లాగా రావడము అట్లా అంటున్నాను.
సో స్మాల్ పాక్స్ లాగే మంకీ పాక్స్లో కూడా ఫీవర్, బాడీ పెయిన్స్, టైర్డ్నెస్తో పాటు కొన్ని స్మాల్ పాక్స్లో కానీ చికెన్ పాక్స్లో కానీ చూసే స్కిన్ లీజన్స్ వస్తాయి. సో అవి ఫేస్ నుంచి స్టార్ట్ అయ్యి హోల్ బాడీకి స్ప్రెడ్ అవుతుంది. అవి వెసైకిల్స్ లాగా ఫామ్ అయ్యి తర్వాత క్రస్ట్ లాగా ఫామ్ అయ్యి స్కాబ్స్ వచ్చేసి ఫాలోఅప్ అయిపోతాయి, తర్వాత మార్క్స్ ఫామ్ అవుతుంది దానికి. సో ఎప్పటికైతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎవరికైనా కానీ ఎస్పెషలీ ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, టూరిస్ట్ కానీ ఆర్ ఆఫ్రికన్ నేటివ్స్ ఎవరైనా, ఎస్పెషలీ హైదరాబాద్లో ఆఫ్రికన్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు.
ఓకే.
సో ఇక్కడ ఎవరికైనా కానీ అట్లాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, లైక్ ఫీవర్ విత్ ర్యాష్, అది కూడా వెసిక్యులర్ ర్యాష్, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే. సో అంటే ఇప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు ఆ కంట్రీని అవాయిడ్ చేయాలి. ఎక్కడైతే కేసెస్ ఎక్కువ ఉన్నాయో అట్లాంటి కంట్రీస్కి అవాయిడ్ చేయాలి, ఎస్పెషల్లీ ఆఫ్రికన్ కంట్రీస్కి.
ఓకే.
అండ్ ఇప్పుడు వచ్చే స్ట్రెయిన్ అంటే స్మాల్ పాక్స్ లాగా మంకీ పాక్స్లో ఏంటంటే 2 స్ట్రెయిన్స్ ఉంటాయి. సో క్లాడ్ 1, క్లాడ్ 2 అని చెప్పేసి.
ఓకే.
సో క్లాడ్ 1లో అది సివియారిటీని పెంచుతుంది అది.
ఓకే.
సో డెత్స్ అనేది దాంట్లో ఎక్కువ ఉంటాయి. సో ప్రెసెంట్గా ఇండియాలో ప్రెసెంట్గా అయితే కేసెస్ లేవు. మార్చ్ తర్వాత అయితే ఏం కేసెస్ అసలు అట్లీస్ట్ నోటిఫై అయ్యే కేసెస్ అయితే లేవు.
ఓకే.
సో ఒకటి ఏంటంటే ట్రావెలింగ్ని రెస్ట్రిక్ట్ చేస్తూ అండ్ ఎయిర్పోర్ట్స్లో ట్రావెలర్స్లో స్క్రీనింగ్ చేసుకుంటూ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళతో కొంచెం పర్సనల్ కాంటాక్ట్ లేకుండా చూసుకోవడం it's required right now, so that అది ట్రాన్స్మిట్ అవ్వకుండా ఉండడానికి.
okay. అండ్ మీరు చెప్పినట్లే ఇప్పుడు కొన్ని కంట్రీస్‌లో అయితే మనం డెత్ కేసెస్ కూడా చూస్తున్నాం దీంట్లో. అండ్ యాహ్!
ఆఫ్రికన్ కంట్రీస్లోనే ఎక్కువ ఉంటాయి డెత్స్ అనేది, because number of cases వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
అవుట్ బ్రేక్ వచ్చిన కంట్రీస్లో లైక్ యూరోప్లో అప్పుడు చూసినట్టు 22-23లో ఆర్ యూఎస్లో చూసినట్టు అప్పుడు డెత్స్ ఉండే, but number of cases were much more.
హ్మ్. okay. హ్మ్. అంటే ఇప్పుడు రీసెంట్‌గా బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ కూడా ఈ వైరస్ వచ్చింది. సో, ఇండియా కూడా కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండాలి అని WHO నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చినట్లు కూడా తెలుస్తుంది కదా మ్యామ్. హ్మ్.
అదే public health emergency of international concern అని చెప్పి డిక్లేర్ చేసింది.
హ్మ్.
అంటే ప్రతి ఒక్క కంట్రీ దీని గురించి అవేర్ అయ్యి ఉండాలి అండ్ సిమ్టమ్స్ని ఈజీగా స్క్రీన్ చేసి ట్రావెలర్స్లో స్క్రీనింగ్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేసుకోవడం better to prevent the spread.
ఓకే. హ్మ్. ఓకే. okay.
ఎందుకంటే ఇది పర్సన్ టు పర్సన్ ట్రాన్స్మిట్ అయ్యేది.
హ్మ్.
సో కోవిడ్ లాగా కాఫ్ త్రూ స్ప్రెడ్ అయ్యేలాగా లాంటిది కాదు. సో క్లోజ్ కాంటాక్ట్ ఉండడం ఆర్ పర్సనల్ తన క్లోత్స్తో స్ప్రెడ్ అయ్యేది, ఆర్ వాళ్ళు మాట్లాడుతున్న కొంచెం సెలైవాతో స్ప్రెడ్ అవ్వడం, Are వాళ్ళు యూస్ చేసిన ఏదైనా బట్ ఇంట్లో ఉన్న house hold contacts through spread అవ్వడం, కంటామినేటెడ్ ఏరియాస్తో స్ప్రెడ్ అవ్వడం అనేది చూస్తాం.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
So అందుకని పర్సన్ టు పర్సన్ ట్రాన్స్మిషన్ తగ్గించడానికి ఎర్లీగా సిమ్టమ్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఐసోలేట్ చేయాలి.
okay. హ్మ్.
So ప్రతి కంట్రీ అవేర్ ఉండాలి దీని గురించి, ఆర్ ఇట్లాంటి సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళకి టెస్ట్ చేసి నోటిఫై చేయాలని చెప్పేసి WHO public health emergency లాగా డిక్లేర్ చేసింది అది.
okay. హ్మ్. ఓకే. అయితే మనం కరోనా టైంలో చూసుకుంటే లైక్ ఎట్లా కేర్ చేసుకున్నామంటే శానిటైజ్ యూజ్ చేయడం కానీ, మాస్క్ యూజ్ చేయడం గానీ జరిగింది. సో, ఇప్పుడు మరి దీనికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదే ఎవరికైతే అట్లాంటి సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళని కొంచెం ఐసోలేట్ చేయాలి.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మన స్టేట్లో మన హైదరాబాద్లో చూస్తే ఆఫ్రికన్ స్టూడెంట్స్ చాలా మంది ఉంటారు, చదువుకోవడానికి వస్తున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళని అట్లాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు తొందరగా వాళ్ళు డాక్టర్కి తీసుకెళ్ళి ఐసోలేట్ చేసుకుంటే బెటర్.
హ్మ్.
Are అట్లాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ తెలిసిన వాళ్ళకి చెప్తే will prevent the transmission.
okay. హ్మ్. Okay. ఇది ఎంతవరకు డేంజరస్ అంటారు?
అదే అది ఆ స్ట్రెయిన్ ఏం స్ట్రెయిన్ అనేది ఇండియాకి ఏ స్ట్రెయిన్ వస్తుంది అనేది మనకు తెలియదు. So దాంట్లో 2 స్ట్రెయిన్స్ ఉన్నాయి.
okay.
ఒక స్ట్రెయిన్ చాలా సివియారిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, బట్ కొన్ని డ్రగ్స్ కూడా ఉన్నాయి దానికి, కొన్ని యాంటీవైరల్స్ కూడా అప్రూవ్ చేసిన మెడికేషన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ట్రీట్మెంట్ అనేది కొంతమంది మైల్డ్లో సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంటుంది, సివియారిటీ బట్టి దాని మెడికేషన్స్ అనేది అడ్జస్ట్ చేస్తారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ మనం మాట్లాడుకోవాల్సింది మెయిన్ ఏంటంటే prevention and awareness.
okay.
So travelling చేసిన వాళ్ళు ఎస్పెషల్లీ సో ఎయిర్పోర్ట్స్లో కానీ ఆర్ క్లోజ్ క్రౌడెడ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఫ్రీక్వెంట్ శానిటైజేషన్ చేసుకోవడం ఆర్ ఫీవర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మాస్క్ పెట్టుకొని వెళ్ళడము, కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది.
హ్మ్. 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 ఓకే. అంటే ఇప్పుడు ఇది ఎంత సివియర్ కాదు అంటారా? లేకపోతే అంటే ఇప్పుడు చూసుకుంటే మంకీ ఫాక్స్‌కి మనకి వ్యాక్సిన్ అయితే ఉంది. సో, దీంట్లో వచ్చిన కొత్త వేరియంట్‌కి వ్యాక్సిన్ కూడా ఇంకా లేదు అంటున్నారు.
యూజువల్గా ఏంటంటే స్మాల్ పాక్స్కి ఇచ్చే వ్యాక్సిన్ మంకీ పాక్స్కి కూడా పనిచేస్తుంది.
ఓకే.
ఓకే, అందుకని ఇన్ని రోజులు ఇన్ని బయట ఎవరికి రాలేదు. బట్ స్ట్రెయిన్స్ మారుతూ ఉన్నప్పుడు దాని సివియారిటీ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఇది కోవిడ్ లాగా ఏదో లాక్డౌన్ వచ్చే సిచ్యువేషన్ అయితే లేదు.
ఓకే.
అండ్ ఇండియాలో number of cases are very less.
ఓకే.
So మనకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా తక్కువ ఉంది. So Monkey pox treat చేసే సిచ్యువేషన్ అనేది మనకు అంత రాలేదు ప్రెసెంట్గా.
okay.
సో దానికి సివియారిటీ ఎట్లా ఉందనేది we cannot tell right now. So ఇక్కడ మన కేసెస్, మన జెనెటిక్స్ వేరే ఉంటాయి, ఆఫ్రికన్ జెనెటిక్స్ వేరే ఉంటాయి, ఇండియన్ జెనెటిక్స్ వేరే ఉంటాయి.
ఓకే. యెస్.
సో అదే సేమ్ వైరస్ ఇండియన్స్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అనేది we also still don't know.
Okay.
Okay, because ఇండియాలో number of cases are very less.
Okay. And దీనికి డైట్ ఎట్లా తీసుకోవాలి అంటారు?
Diet and స్పెసిఫిక్గా ఏం ఉండదు దానికి.
diet రిస్ట్రిక్షన్స్ ఏమన్నా? ఓకే.
ఓకే, సో నార్మల్గానే సింపుల్ హెల్తీగా డైట్ మెయింటైన్ చేసుకోవడం, కాంటాక్ట్ మెయింటైన్ చేసుకోవడం, అంటే సిమ్టమ్స్ ఉన్న వాళ్ళతో కొంచెం కాంటాక్ట్ మెయింటైన్, డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవడం, శానిటైజ్ చేసుకోవడం సరిపోతుంది.
అంటే నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న న్యూస్ ఏంటంటే ఇండియాలో కేసెస్ బయటకు వచ్చే అంత వరకు కూడా ఏది రిస్ట్రిక్షన్స్ ఉండదు, ఏదైనా కేసు బయటకు వస్తేనని ముందు జాగ్రత్తగా ఏది తీసుకోరు అని ఓకే.
అవన్నీ మనకి తెలీదు. సో అంటే మనకి డేటా అనేది లేదు దానికి. సో నోటిఫై అయినాయి ఉన్నాయి కేసెస్ అని అంటే మేబీ ఒకవేళ ఉన్నా కానీ ఏమీ చేంజ్ అవ్వదు, మనం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
సో మన చుట్టుపక్కల వాళ్ళకి ఇట్లా సిమ్టమ్స్ ఉన్నాయి, ఫీవర్ విత్ కొన్ని ర్యాషెస్.
ఓకే.
ర్యాష్ అంటే టిపికల్గా డెంగ్యూలో చూసే ర్యాష్ లాగా కాదు. సో డెంగ్యూ ర్యాష్ కామన్గా అందరికీ తెలుసు. సో టిపికల్గా రెడ్డిష్ కలర్స్ ర్యాషెస్ వస్తాయి.
అవును.
మంకీ పాక్స్లో అలా ఉండదు. So Chicken pox లాగా ర్యాషెస్ వస్తాయి అవి.
okay.
సో ఆ ర్యాషెస్ ఉండి ఫీవర్ ఉన్న వాళ్ళకి మనం వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. సో ప్రతి ఫీవర్ ర్యాష్ వచ్చేసిందంటే అది మంకీ పాక్స్ కాదు.
ఓకే. ఓకే.
సో భయపడకూడదు, అట్లా అట్ the same time కేర్లెస్గా ఉండకూడదు.
ఉండకూడదు.
ఎస్పెషలీ ట్రావెలర్స్లో ఎయిర్పోర్ట్స్కి వెళ్ళిన వాళ్ళకి కేర్ఫుల్గా ఉండాలి అంతే.
అయితే ఫైనల్‌గా ఏమంటారు మ్యామ్? monkey pox గురించి భయపడాలా? భయపడొద్దా? అంటే కొంతమంది అయితే అమ్మో! కరోనా లాగానే మనం లాక్‌డౌన్ వచ్చేస్తుంది. మళ్ళీ అగైన్ ఇంకా అందరూ కూడా ఇంట్లోనే లాక్ అయిపోయి ఉండాలి అన్న సిట్యుయేషన్ వస్తుంది అంటున్నారు కొంతమంది.
సో WHO ఏదైనా డిక్లేర్ చేసింది అంటే అది భయపెట్టించడానికి కాదు. సో అది కేర్ఫుల్గా ఉండాలి, అవేర్నెస్ ఉండడం కోసమే చేస్తుంది.
ఓకే.
సో అవేర్నెస్ని తీసుకెళ్ళి దాన్ని మనం భయం లాగా సిచ్యువేషన్ క్రియేట్ చేయకూడదు ఫస్ట్ థింగ్. So Awareness ఉంది ప్రతి ఒక్కరికి అని అంటే దానికి తెలిసి ఉంటాయి, వాళ్ళకి సిమ్టమ్స్ ఏంటో తెలిసి ఉండాలి, ప్రికాషన్స్ ఏంటో తెలియాలి యాజ్ అ జనరల్ పబ్లిక్ వాళ్ళకి.
okay. ఓకే. Yeah!
So we should not scare them, అట్లా అని చెప్పేసి కేర్లెస్గా ఉండకూడదు. So people who are travelling frequently, especially African కంట్రీస్కి ఇట్లా వెళ్ళొస్తున్నారు, ఆర్ ఇక్కడ ఆఫ్రికన్ నేటివ్స్ ఉన్న వాళ్ళు who have recently travel there, so ఇట్లాంటి వాళ్ళకందరికీ మనము సిమ్టమ్స్ ఏంటో వాళ్ళకి తెలిసి ఉండాలి అండ్ కాంటాక్ట్ ప్రివెన్షన్ చేసుకోవాలి.
Okay. Okay. Thank you ma'am. So చూసారు కదా! నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then watch our channel. This is Ankita signing off.